నేను నిన్ను ఏ కోరిక కోరాలనుకోవడం లేదు. నీవు నా వాక్యాలు విని హో నాకు కవిత్వములయే గిటదు అంటున్నావేమో. స్వామి, నా నాలుకకు స్వభావ సిద్ధంగా అలవడినటువంటి మాటల తీరు అది, అంతేగాని నీవు కవిత్వం అనుకొని ఈసడించుకుంటే ఎలా? నేను నీ నుంచి ఏమీ కోరాలనుకోవడం లేదు. ఆ విధంగా కోరికలతో నిన్ను దర్శించడం సాధ్యమని నేనెలా భావిస్తాను శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో ఒక యర్థంబును నిన్ను నేనడుగగా ఊహింప ఎట్లయినా పొమ్ము కవిత్వంబును నాకు చెందవినియేమో ఎంటివా, నాదు జిహ్వకు నైసర్గిక కృత్యమింతియసుమీ, ప్రార్థించుటే కాదు కోరికలన్నిన్నుగాన నాకు వశమా శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ అంటున్నారు.